ఈ ప్రకృతిలో ప్రాణం ఉన్న జీవులలో కేవలం మనిషి ఒక్కడే ధనం అనే ముద్రని సృష్టించడం జరిగింది. దానిని సంపాదించడం నేర్చుకున్నాడు. ఇక ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, కేవలం మనిషి ఒక్కడే ఎంత సంపాదించినా తృప్తి చెందడం లేదు. ఎందుకు? దీనికి కారణం ఆశ. ఈ ప్రకృతిలో ఏ జీవం అయినా శాకాహారి లేక మాంసాహారి జీవించటానికి అవసరమైనంత మాత్రమే కష్టపడుతుంది. అదనంగా ఏదీ దాచుకోదు. కాని మనిషి అవసరానికి మించి సంపాదించాలనుకుంటాడు. ఆ విధంగా తను తన మనసుని తృప్తిపరచుకోలేడు, అలాగే తన అవసరాలను కూడా. అందుకనే ఏదైనా కోరుకునే ముందు అవసరాన్ని, తృప్తిని ఆలోచించండి. కాదు అనుకుంటే ఈ భూమిపై అసంతృప్తిగానే మిగిలిపోతారు.